హాయ్ అందరికీ. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది మమ్మల్ని అయితే ఆదరిస్తున్నారు. వాళ్ళకైతే చాలా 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 అంటే so thank you so much. ఇంకొకటి, ఎప్పుడు మొబైల్సే కదా మనం ఎక్కువ అప్లోడ్ చేస్తుంటాం, కానీ బట్ ఈసారి ఏంటంటే యాక్సరీస్ అనేది ఆఫర్లో ఉన్నాయి మన దగ్గర స్టోర్లో. ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే, ఆన్లైన్ అయితే లేదండి. ఎవరన్నా దగ్గరగా ఉన్న వాళ్ళైతే మా స్టోర్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఆఫర్ వచ్చి ఏంటంటే నెక్ బ్యాండ్స్ అండి. ఈ నెక్ బ్యాండ్స్ వచ్చి కేవలం 149 రూపాయలకే నెక్ బ్యాండ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆఫర్ అనేది ఎందుకు పెడుతున్నామంటే చాలామంది తక్కువలో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అప్పుడప్పుడు ఆఫర్లు అనేది వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ కోసం కేవలం ఇవైతే కేవలం 149 రూపాయలకి నెక్ బ్యాండ్ అనేది వస్తుంది మన స్టోర్లో. రేపు మార్నింగ్ అయితే ఈ ఆఫర్ అనేది వచ్చేస్తుంది, 7వ తేదీ 6వ నెల 24. రెండోది ఎయిర్పోర్ట్స్, ఈ కొత్త మోడల్స్ అండి, నథింగ్ మోడల్స్ ఇవి. బిగ్ సైజ్ డిస్ప్లే వస్తుంది, చాలా అంటే చాలా ఉంటాయి. ఇట్లా కలర్స్ కూడా వస్తాయి మన దగ్గర. గ్రీను చూశారు కదా, గ్రీను ఈ సైడ్ వస్తుంది, ఎయిర్పోర్ట్స్ సైడ్ వస్తుంది. రెండు బిగ్ డిస్ప్లే వస్తుంది. ఛార్జింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఏ బడ్స్కి ఛార్జింగ్ తక్కువ అయితే ఇందులోంచి స్టోరేజ్ అయిపోతుంది. పవర్ బ్యాంక్ లాగా వీళ్ళకైతే బడ్స్కి అనేది స్టోరేజ్ అయితే అవుతుంది. ఇవైతే కలర్స్ అయితే 4 కలర్స్ ఉన్నాయి. Black, white, black, green, blue అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రేపు మార్నింగ్ దీని ప్రైస్ వచ్చి కేవలం 199 రూపాయలకే. ఇది 199 రూపాయలకి ఎయిర్పోర్ట్స్. ఇవి కొనుక్కున్న దానికి ఇది ఫ్రీ, ఒక ఇయర్ ఫోన్స్ అనేది ఫ్రీగా అనేది ఇస్తాం అనమాట. ఇది ఒక ఇయర్ బడ్స్ కొనుక్కుంటే ఒక ఇయర్ ఫోన్స్ కూడా ఫ్రీ, 199కే. ఇది మోడలు 199కే వస్తుంది. రెండోది ఇవి వచ్చి తెలిసిందే, copy, first copy, white colour చూశారు కదా. ఇవైతే క్రేజీ డీల్లో ఉన్నాయి. ఇవి కూడా 199కే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్ చాలా అంటే చాలా ఉంది స్టాక్ అయితే. ఏదో 4 పెట్టి 5 పెట్టి అయితే ఉండదు, చూడండి ఫుల్గా ఉంది స్టాకు. ఇంకా రెండోది ఐఫోన్ బ్యాక్ కేసెస్ స్పైజన్. ఈ స్పైజన్లో లోకల్ ఉంటాయి, కంపెనీ ఉంటాయి. మన దగ్గర అయితే కంపెనీ ఉందండి, లోకల్ కూడా ఉంటాయి, కానీ లోకల్ అయితే మనం అయితే సేల్ చేయము. బట్ ఇవి కూడా రేపు అయితే ఆఫర్లో ఉంది. ఐఫోన్ కేసెస్ కూడా చూడండి, స్పైజన్ కేసెస్ నేమ్ కనిపిస్తుందా, స్పైజన్ అని. రేపు కేవలం 299 రూపాయలకే, రేపు మాత్రమే ఉంటుందండి స్టోర్లో. 299 రూపాయలకి స్పైజన్ కేస్ కూడా మనమైతే ఐఫోన్ వాళ్ళకైతే పెట్టడం జరుగుతుంది. రెండోది ఐఫోన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ రెయిన్బో టైప్ అండి, రెయిన్బో మోడల్ ఇది. ఇవి 199కి వచ్చేస్తాయి. 13 సిరీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఐఫోన్ 13 సిరీస్ నుంచి 15 ప్రో మ్యాక్స్ దాకా ఉంటుంది. ఈ మోడల్ ఉంది మళ్ళీ, ఇది జస్ట్ 99 రూపీస్కి వస్తుంది. మీరు మార్కెట్లో స్పైజన్ అని చెప్పి కొనుక్కుంటున్నారు కదా, అవి ఇవే.
99 రూపీస్కే రేపైతే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది స్టోర్లో ఆఫర్ అయితే. స్టాక్ అయితే చాలా ఉన్నాయండి. బడ్స్ కూడా చూడండి, ఇవన్నీ ఎయిర్ బడ్స్ 299కే, సారీ 199కే 299 సేల్ చేస్తూ ఉన్నాము. రేపైతే 199కే మన స్టోర్లో అయితే విజిట్ చేయండి. మనది వచ్చి టవర్ క్లాక్ సెంటర్ అండి, గూడూరు, నెల్లూరు district, Gudur tower clock centre, old bus స్టాండ్కి ఓల్డ్ బస్ స్టాండ్ పూలంగలకి ఆపోజిట్ వస్తుంది మన స్టోరు. అక్కడికైనా విజిట్ చేయండి. ఐఫోన్ కేసెస్ కావాలంటే మనకు రాజావీధి భవానీ సిల్క్ స్టోర్ మిద్దె పైన అండి, రాజావీధి భవానీ సిల్క్ స్టోర్ పక్కన మిద్దె పైన, రతన్ జ్యువెలరీ మిద్దె పైన అయితే ఇదైతే న్యూ స్టోర్ అండి. న్యూ స్టోర్లో అయితే ఓపెన్ చేసిన ఐఫోన్ కేసెస్ కావాల్సి ఉంటే మటుకు ఇక్కడికైతే విజిట్ చేసేసింది. మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం డైలీ ఇంకా అప్డేట్స్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. రెండోది మొబైల్స్ కూడా అయితే వీడియో అయితే చేస్తానండి. కొద్దిగా టైం దొరకడం లేదు, కొన్ని పనుల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల దొరకట్లేదు. మొబైల్స్ కూడా అయితే వీడియో అయితే చేస్తాము. రేపు మార్నింగ్ అయితే క్రేజీ డీల్లో ఉన్నాయండి, క్రేజీ ఆఫర్స్లో చూడండి. గ్రిప్ బ్రాండ్ అండి, గ్రిప్ కంపెనీ కేసెస్ కూడా ఇవి కేవలం రేపు 299 రూపాయలకే ఐఫోన్స్కి 13 సిరీస్ నుంచి ఉన్నాయి. 13 సిరీస్ నుంచి మేబీ 14 ప్రో మ్యాక్స్ దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్స్లో. ఈ మోడల్స్ అయితే 15 ప్రో మ్యాక్స్ దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా 299 రేపు. ఇవి వచ్చి 199. ఇవి కూడా మేబీ 14 ప్రో మ్యాక్స్ దాకా అయితే అవైలబుల్ ఆ మోడల్కి. స్పైజన్ కేసెస్ కూడా ఉన్నాయి, 15 ప్రో మ్యాక్స్ ఉంది, 14 ప్రో మ్యాక్స్ అయితే ఉన్నాయి. స్పైజన్ కేసెస్ కానీ అవైలబుల్గా ఉంది. ఇంకా చాలా ఇవి వచ్చి హెడ్ ఫోన్స్ అండి. మన కింద కామెంట్స్ అయితే నాకు కామెంట్స్ అయితే చాలా వచ్చున్నాయి, వాటిని సెలెక్ట్ చేసి పెట్టినాం కొన్ని. వాళ్ళకైతే ఫ్రీగా ఇవ్వడానికైతే ఇలాంటి హెడ్ ఫోన్స్ ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే తెచ్చిపెట్టినాము. వీళ్ళకైతే అమౌంట్ అయితే ఛార్జ్ చేసేది ఏం లేదు. మనం దీనికోసం సపరేట్గా వీడియో చేసి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ ఇవన్నీ ఫ్రీగా, ఫ్రీ డెలివరీ అండి. అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగా అనేది మనం సెండ్ చేస్తాము. రేపైతే big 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 mega sale అండి. రేపు మన స్టోర్లో మీరు ఏమన్నా విజిట్ చేయాలనుకుంటే స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకోండి. ఎలా అనిపించింది కింద అయితే కామెంట్ చేయండి. రెండోది దీనికంటే ఇంకేమైనా బెటర్గా ఇంకేమైనా క్రేజీ డీల్గా క్రేజీ ఆఫర్స్ ఎలాంటివి ఏమైనా కావాల్సి ఉంటే అవి అయితే కింద అయితే కామెంట్ చేయండి. ఆ ఆఫర్స్ తీసుకోవడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తూ ఉంటాం. మనం అప్పటికి చాలా అంటే చాలా వరకు నా వల్ల అయినంత వరకు ఆఫర్స్ పెట్టి నేనైతే సేల్ అయితే చేస్తున్నాను. అఖిల్ మొబైల్స్ గూడూరు, మంది వచ్చి టవర్ క్లాక్ సెంటర్. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను. చాలామంది అడ్రస్ అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇంకొకటి ఆన్లైన్ పేమెంట్ అనేది కొద్దిగా దయచేసి అవాయిడ్ చేయండి. కొద్దిగా మీరు అమౌంట్ పే చేయాలనుకున్నప్పుడు ఏంటంటే మన బయో పేజ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మన నెంబర్ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆ నెంబర్ కాల్ చేసుకున్న తర్వాత ఒకసారి వీడియో కాల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ పేమెంట్లు అయితే చేసుకోండి. ఎందుకంటే మా మీద చాలా అంటే చాలామంది ఇలాగ పేమెంట్లు వేయించుకొని చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు.
మన ఛానల్ అయితే ఇన్స్టా అయితే చాలా రీచ్లో ఉంది కాబట్టి చాలామంది అయితే ఫేక్ పేమెంట్ అయితే వేసుకొని ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అయితే పేమెంట్లు అయితే వేసుకోవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి వీడియో కాల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. అంటే ఐటమ్ ఉందా లేదా ఐటమ్ కూడా చూపించుకోండి వీడియో కాల్లో. వీడియో కాల్ చూపించుకున్న తర్వాత మన నెంబర్ అయితే చెప్తాము. నెంబర్ అనేది చెప్పిన తర్వాత ఫోన్పేలో అఖిల్ మొబైల్స్ అని పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఫోన్పేలో కానీ అఖిల్ మొబైల్స్ అని పడుతుంది. అఖిల్ మొబైల్స్ అని పడిన తర్వాత పేమెంట్ చేసుకోండి. ఎందుకంటే మన స్టోర్ నేమే పడుతుంది ఫోన్పేలో, అంటే కానీ అదర్ వేరే పేరు అయితే పడదు. ఇది గమనించుకోండి. దయచేసి ఆన్లైన్ పేమెంట్లు అయితే వేసుకోవద్దు. ఇంకోసారి మన అడ్రస్ చెప్తున్నాం. మంది వచ్చి Nellore district, Andhra Pradesh, Nellore district, tower clock centre, old bus stand, పూలగాలకు opposite వస్తుంది మన స్టోరు అఖిల్ మొబైల్స్ గూడూరు అక్కడ ఉంది. రెండోది రాజావీధి భవానీ స్టోర్ పక్కన మిద్దె పైన రతన్ జ్యువెలరీ మిద్దె పైన అయితే ఇంకో స్టోర్ అనేది ఏడవ అయితే న్యూ స్టోర్ అనేది ఉంది. ఎక్కడికైనా విజిట్ చేయండి, అక్కడికైనా విజిట్ చేయండి. Akhil mobiles Gudur. Thank you అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన అఖిల్ మొబైల్స్ కూడా అయితే ఫాలో అయిపోండి. ఇంకో 2-3 డేస్లో కూడా మనం మొబైల్స్ కూడా పెట్టి మీకు ప్రైజెస్ అవి జీబీ ఇవి కూడా యాడ్ చేసి చెప్తాను. అఖిల్ మొబైల్స్ గూడూరు.